Hello friends, hi, welcome to my YouTube channel. నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఆలూమంచూరియా. దానికి కావాల్సిన పదార్థాలు ఆలు మూడు, అంటే మనకు ఎంత కావాలంటే అంత మూడు తీసుకున్నా నేను. ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, మైదా రెండు స్పూన్లు, కార్న్ఫ్లవర్ రెండు స్పూన్లు, ఉప్పు రుచికి తగ్గట్టు, కారము, మిరియాల పొడి ఒకటి స్పూను, అర స్పూన్ పసుపు, ఒక కప్పు పెరుగు, గరం మసాలా, ఇంకా దానికి కావాల్సిన సాసెస్. ఫ్రెండ్స్, ఇవి ఆలు తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మనం కొబ్బరి గ్రేట్ చేసి ఉంటుంది కదా, దాంతో గ్రైండ్ చేసుకొని వాటర్లో గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇలా వస్తుంది చూడండి. దాన్ని ఇప్పుడు మనం వాటర్ ఏం లేకుండా ఇంకో దాంట్లో బౌల్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు ముందుగా వాటర్లో నుంచి ఇవి తీసుకున్నాం కదండి, దాంట్లోకి ఇప్పుడు మైదా, కార్న్ఫ్లోరు, సాల్ట్ రుచికి తగ్గట్టు, కారము, మిరియాల పొడి ఒకటి స్పూన్ వేసానండి, పసుపు, కొంచెం గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవన్నీ వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలండి. వాటర్ ఏమి వేసే అవసరం ఉండదండి, దీంట్లో వాటర్ వస్తుంది ఆలూలో నుంచి. ముందుగా పిండి అంతా ఇలా కలుపుకున్నాం కదండి, దాన్ని ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా చుట్టుకోవాలి. చూడండి, నేను చూపించినంత విధానంగా ఇలా చుట్టుకుంటూ ఒక ప్లేట్లో పెట్టుకొని ఇలా ఉండలు చుట్టి పెట్టుకోవాలండి. చూడండి, మొత్తం ఇట్లా ఆ బ్యాటర్ అంతా ఇట్లా ఉండలు చుట్టి పెట్టుకున్నా. స్టవ్ వెలిగించి దాని మీద కడాయి పెట్టుకొని నూనె పోస్తుంది డీప్ ఫ్రైకి సరిపడా. పొయ్యి మీద నూనె పెట్టుకున్నాం కదండి, అది వేడెక్కేలోపు దానికి బ్యాటర్ తయారు చేసుకుందాం. పెరుగు ఒక కప్పు, దాంట్లోకి కారం అర స్పూన్, సాల్ట్ రుచికి తగ్గట్టు, మిరియాల పొడి, కొంచెం గరం మసాలా చిటికెడు. దాన్ని ఇప్పుడు బాగా కలుపుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కినాక దాంట్లోకి వేసుకోవాలండి ఒక్కొక్కటి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
ఈ విధంగా ఇట్లా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇవి ఇట్లా నూనె తీసుకోవాలండి, పక్కన తీసేసుకున్నానండి. కొంచెం ఎక్కువ వేసుకున్నా కదా డీప్ ఫ్రైకి, అది తీసేసుకొని కొంచెం నూనె పెట్టుకొని దాంట్లో వెల్లుల్లి ఒక నాలుగైదు రెబ్బలు, దాంట్లోకి ఉల్లిపాయ ముక్కలు, హై ఫ్లేమ్లోనే వేపుకోవాలండి. ఇవి కొంచెం పచ్చి పచ్చిగానే ఉండాలి, మరీ ఏం వేగని అవసరం లేదు దీంట్లో. దాంట్లోకి ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదండి పెరుగులో ఈ మసాలా అంతా దాంట్లోకి వేసేయాలి. దాన్ని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. దాంట్లోకి మనం సాసెస్ వేసుకుందామండి. ఒక్కొక్క టేబుల్ స్పూను చిల్లీ సాస్ ఒక స్పూను, టమాటో సాస్ ఒక స్పూన్ అండి. ఇవన్నీ వేసుకున్నాక బాగా ఒకసారి కలుపుకోవాలి దీన్ని. పెట్టుకున్నాం కదండి, దాంట్లోకి మనం వేపు పెట్టుకునేవి దాంట్లోకి వేయాలి. ఇవి ఆలూ బాల్స్ వేసి బాగా హై ఫ్లేమ్లోనే బాగా టాస్ చేసుకోవాలండి దీన్ని. రెడీ అయిపోయిందండి మన ఆలూమంచూరియా. నేను టేస్ట్ చేస్తున్నా ఎలా వచ్చిందో. ఇది నా స్టైల్ ఆలూ మంచూరియానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి.